అందరికీ సమర్పించిన వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సమర్పించుకోవచ్చు.
టెలిఫోన్ కాలనీలో జరుగుతున్న సమావేశంలో కాలనీ వాసులందరూ కుటుంబం సహా వచ్చి పాల్గొనడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమము కాలనీలో ఫస్ట్ టైంగా నిర్మించుకోవడానికి అధిక సంఖ్యలో అందరూ వచ్చారు. ఈ శ్రీరామనవమి అనేది ప్రపంచమంతా శ్రీరామనవమి అనేది ఒక పర్వదినంలా జరుపుకుంటాం కాబట్టి ఇది ఒక సీతారాముల కళ్యాణం అనేది ప్రపంచంలో పూర్వకాలం నుంచి ఇది ఒక ఆనవాయితీగా ఆ రోజు ఈ భాగ్యము జరగడం అంటే ఇది ఎవరికి ఈరోజు అసాధ్యము చేసుకోకుంటేనే శ్రీరాముని కళ్యాణం అనేది ప్రత్యేకంగా ప్రపంచమంతా ఇది ఒకటి జరుగుతుంది. కాబట్టి కాలనీలో కూడా అందరూ సహకరించి ప్రతి ఒక్కరు పెద్దలు, చిన్నలు, కమిటీ సభ్యులు, కాలనీ పెద్దలు అందరు కలిసి మొత్తం వినియోగించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటివి కూడా ఇంకా ముందు ముందు చేసుకుంటూ ప్రతి సంవత్సరం చేసుకుంటూ కాలనీ తరపున పెద్దలకు కానీ ప్రతి ఒక్కరికి తెలియజేయనిది ఏమనగా అంటే శ్రీరామం అనేది మన దగ్గర ఒక ప్రతి ఒక్కరూ అడగడం జరుగుతుంది. మన దగ్గర టెంపుల్ లేదు అనేది అందరి దృష్టిలో వచ్చింది. కాబట్టి కాలనీ వాసులకు కూడా ఈ యొక్క వేదికగా ముందు ముందు కూడా అందరూ ముందుకొచ్చి చేసుకోవాలని కూడా ప్రతి ఒక్కరికి తెలియజేయాలని కూడా మేము విన్నవించుకుంటున్నాం. దీన్ని అందరూ కూడా ప్రతి ఒక్కరూ కులము మతము అనేది ఏముండదు, శ్రీరాముడు అనేది అందరి వాడు కాబట్టి జరుపుకోవడానికి ఒక మన దగ్గర కూడా ఒక టెంపుల్ ఏర్పాటు కావాలని అందరిలో మనసులో ఉన్నది. కాబట్టి రాబోయే కాలంలో ముందుకొస్తే అందరం కలిసి అంగరంగ వైభవంగా కూడా చేసుకోవాలని కూడా శ్రీరాముని కూడా ఈరోజు నేను మనసారా కోరుకుంటున్నా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ కాలనీ వాసులకు తెలియజేయనిది అనేది నా యొక్క మనప.